సొంత ఇంటికి వచ్చినట్టు ఉంటుంది మీ ప్రేమ ఆడపడుచులు అభిమానం ప్రేమ అన్నదమ్ములు పెద్దలు ఇదే క్లాక్ సెంటర్లో కూర్చొని మనం వారాహి విజయ యాత్ర చేశాం ఆ రోజు చెప్పాను వైసీపీ వ్యతిరేక ఓటును ఇవ్వను అంటానికి కారణం బాబు నేను వద్దా నేను నోటీస్ చేశాను థ్యాంక్ యూ మన కోనసీమ పచ్చటి సీమ కొబ్బరి ఇది అలాంటి సీమని వైసీపీ ప్రభుత్వంలో గొడవలు పెట్టే సీమగా కొట్లాట సీమగా కలహాల సీమగా చేశారు ఆ రోజున నేను బయటకు వచ్చి మన అమలాపురంలో గొడవలు పెట్టడానికి వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉంటే బయటకు వచ్చి ఒకటే చెప్పాను కోనసీమని అమలాపురాన్ని చిచ్చు పెడితే సహించలేదు అన్ని కులాలు బాగుండాలి ఏ కులాల మధ్య విభేదాలు సృష్టించకూడదు నిజమైన జై భీమ్ ఫాలోవర్గా చెప్తున్నాను అంబేద్కర్ ఫాలోవర్గా చెప్తున్నాను అన్ని కులాలు బాగుండాలి అంతేగాని కుల రాజకీయాల కోసం మనకి కులాలను వేరు చేసే రాజకీయం కోసం జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ లేదు మేమందరం ఉన్నది కూడా లా అండ్ ఆర్డర్ బాగుండాలి అమలాపురం యువతకి యువత యువకులకి ఉపాధి అవకాశాలు రావాలి మన అమలాపురం మన కోనసీమలో క్రాప్ హాలిడే అన్నది గత చరిత్ర అవ్వాలి ఇలాంటి దృష్టితో మేము వచ్చాం ఆ క్లాక్ టవర్ సాక్షిగా చెప్తా ఉన్నాం రాబోతుంది మన జనసేన టీడీపీ మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తుంది మన నాయకులను అడిగారు వాళ్ళందరూ జనసేన నుంచి వదిలి వెళ్ళిపోయిన నాయకులకి క్లాక్ టవర్ సెంటర్ నుంచి ఒకటే చెప్తున్నాను నేను నాయకుల్ని ఎవరిని వదులుకోను జనసేన నాయకుల్ని గుండెల్లో పెట్టుకుంటాను కానీ నన్ను కాదనుకొని వెళ్ళిపోతే నేనేం చేయలేను వెళ్ళిపోతున్న ప్రతి నాయకులకి అమలాపురం క్లాక్ టవర్ సెంటర్ని సాక్షిగా చెప్తున్నా నాయకులు వస్తారు వెళ్ళిపోతారు జనసేన జన సైనికులు వీర మహిళలు జనసేన మద్దతుదారులు రాష్ట్ర క్షేమం కోసం ప్రజాక్షేమం కోసం నిలబడేవాళ్ళు పోయినసారి కూడా వైసీపీ ప్రభుత్వం మన సినిమాలను ఆపేసి ఒకటే చెప్పాను మనల్ని ఎవడు రాపేదని అని చెప్పి మన కూటమి ప్రభుత్వం రాకుండా ఈ రోజు అడుగుతున్నా మనల్ని ఎవడు రాపేది మన కూటమి ప్రభుత్వాన్ని రాకుండా ఎవడరా మనల్ని ఆపేది జనరల్ కింద దారి దారిప్పుడున్న భవన నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు మాకు అర్జీలు ఇస్తూ ఉన్నారు చంద్రబాబు గారికి నాకు ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి చెప్తా ఉన్నాం ఆ జెండాలు తీసేయమ్మా ప్లీజ్ కింద దించేసి నీ అభిమాను నీ ప్రేమ అర్థమైంది బాబు నువ్వు కూడా కింద దించా ఇది రాష్ట్రం చూడాలా లేదా థ్యాంక్ యూ కింద జనరల్ కింద దించింది నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులను పట్ట కొట్టారు ఇసుక దారుణంగా దోపిడీ చేస్తూ ఉన్నారు మనకి జేపీ వెంచర్స్ అని చెప్పి మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఒక కంప ఒక బుంటాగా ఏర్పడి మన ఇసుక రీచ్ల్ని గోదావరి నది తీరంలో ఇసుకల్ని దోపిడీ చేసి అమ్మేసుకుంటా ఉండి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్డు మీద కుదిలేశారు రోజున క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నాను భవన నిర్మాణ కార్మికుల్ని మా కుటుంబ ప్రభుత్వం ఆదుకుంటుంది యువతి యువకులందరికీ ఎక్కడో వర్క్ ఫ్రమ్ హోమ్ మీరు ఇళ్లలో కూర్చొని మీరు సంపాదన వచ్చేలాగా మనకి ఐటీ పరిశ్రమలు ఇక్కడికి మనకి దాదాపు రెండున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి పంట ఉంది నాకు కోనసీమలోనే చెప్పారు ఒక ఇంట్లో ఒక కొబ్బరి చెట్టు ఉంటే దాన్ని పెద్ద కొడుకుగా చూసుకుంటామని అలాంటి పెద్దలకి చెప్తా ఉన్నాను నేను మీరిచ్చిన నాకు ప్రోత్సాహం ఇచ్చారు నేను మీ మాటగా చెప్తున్నాను రైతాంగానికి కౌలు రైతులకు కానీ అమలాపురం కోనసీమ రైతాంగానికి కానీ మీకు గిట్టుబాటు ధర వచ్చేలాగా మీకు కనీసం మద్దతు ధర వచ్చేలాగా భవిష్యత్తులో ఇంకెప్పుడు మీకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీరు క్రాప్ హాలిడే ప్రకటించని పరిస్థితుల్లో ప్రభుత్వాలు నడుపుతామని తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే బాలయోగి గారి కోరిక కూడా కోనసీమలోనే ప్రతి ఒక్క ప్రజల కోరిక కూడా ప్రతి ఒక్కరి కోరిక కూడా కోనసీమలో రైలు కూత వినిపించాలి మనకి రైళ్లు కా తిరగాలి నాలుగున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి తోట మధ్యలోంచి ఊహించుకోండి ఒక చక్కటి రైలు రాజస్థాన్ లాగా పాలస్తాన్ వీల్స్ లాగా మన కోనసీమ అందాలను చూపించే ఒక టూరిజం డెవలప్ చేసే నిజంగా ఒక రైల్వే లైన్ వస్తే ఎంత అద్భుతమైన ఉపాధి ఎంతో అద్భుతమైన అవకాశం మనకు వస్తాయి అది మన హరీష్ గారి బాలయో గారి అబ్బాయి మనకు ఎంపీగా నిలబడుతున్నారు మన కూటమి తెలుగుదేశం పార్టీ సైకిల్ పార్టీని గుర్తుకి గుర్తించి ఆయన పోటీ చేస్తూ ఉన్నారు ఆయన్ని అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే మేమందరం కూడా ప్రధానమంత్రి గారితో నాకున్న పరిచయం మీకు తెలుసు నాకు వారితో ఉన్న సాన్నిహిత్యం మీకు తెలుసు నేను మన కోనసీమ వాసుల కోరిక అందరికీ చెప్తాను మా కోనసీమ వాసులు ఒకటే అడుగుతున్నారు మా కొబ్బరి పొలాల మధ్య కొబ్బరి చెట్ల మధ్య కొబ్బరి తోపుల మధ్య ఒక రైలు పరిగెత్తాలి రైలు కూత వినిపించాలనే కోరిక ఆ కోరికని ప్రధానమంత్రి గారి నోటి ద్వారా నేను చెప్పించడానికి ప్రయత్నం చేస్తాను హరీష్ గారిని మనం పార్లమెంటుకి పంపించగలిగితే మనకి రైలు కూత అక్కడ వచ్చేలాగా అక్కడ పార్లమెంట్లో వారికి గళ వినిపిస్తాం ఈసీ జగన్మోహన్ గారిని తిరుగుతూ ఉంటే ఈసీకి నాకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇచ్చారని చెప్పారు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారికి ఏ పరిస్థితుల్లో జగన్మోహన్ గారిని అనాల్సి వచ్చిందో ఒక తప్పులు చేసేవాడిని తప్పులు చేసేవాడే ఉంటాం అలాగే దళితుల్ని వైసీపీ ఒకసారి దళిత సామాజిక వర్గం కూడా ఆలోచించాలి మీరు చిచ్చు పెట్టడానికి ఉన్నారు వైసీపీ నాయకులు వైసీపీ నాయకులను ఒకటి అడగండి ఒక వైసీపీ ఎమ్మెల్సీ ఆయన ఒక దళితుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అదలాంటి వ్యక్తికి దళిత సామాజిక వర్గం నిజంగా వత్తాసు నిలబడితే జై జై భీమ్ స్ఫూర్తికి నిజంగా మనకు విఘాతం కలిగించిన వాళ్ళం అవుతాం అలాంటి పరిస్థితులు రాకూడదంటే జనసేన తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమికి మీరు అండగా నిలబడితే భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు రాకుండా ఉండే బలమైన మనకి లాండ్ ఆర్డర్ పరిస్థితులకి దిగజారడుకుండా చూసుకుంటాం జగన్ గురించి ఒకటే చెప్పి ముగిస్తాం జగన్ జీవితం జైలుకి బయలుకి బయలుకి మధ్యలో ఊగిసలాడే జీవితం జగన్ది కోనసీమ నుంచి చెప్తా ఉన్నాం జగన్ క్లాక్ టవర్ నుంచి చెప్తా ఉన్నాం నీకు రోజులు దగ్గర పడ్డాయి నీ ప్రభుత్వాన్ని ప్యాక్ చేస్తాం నిన్ను జైలుకి పంపిస్తాం మమ్మల్ని అకారణంగా ప్రతి ఒక్కరిని ఎవరెవరి సామాజిక వర్గం చేత తిట్టిస్తూ ఉంటాం మా సామాజిక వర్గం చెప్పే నాయకులను కూడా అడుగుతూ ఉన్నాను మీకు క్రాప్ హాలిడే పెడుతున్నప్పుడు క్రాప్ హాలిడే ప్రకటించినప్పుడు నాయకులంతా ఏమయ్యారు ఆ రోజున ఈ రోజున జగన్కి మద్దతు తెలిపే ప్రతి ఒక్కరికి దళిత నాయకులు కానీ బీసీ నాయకులు కానీ కాపు నాయకులు కానీ ఎవరైనా సరే ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని పిలిచి పిప్పి చేస్తున్న వ్యక్తికి మీరు అండగా నిలబడితే రాష్ట్ర ప్రజ ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు అక్కడ దయచేసి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించండి నా అన్నదమ్ములను ఆలోచించండి అక్కలను అక్కచెల్ని ఆలోచించండి మా దాదాపు మూడు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఈ చీఫ్ మినిస్టర్ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఇలాంటి వ్యక్తి కాకుండా మన కూటమి ప్రభుత్వం వస్తుంది మీకు సరైన సంక్షేమంతో కూడిన పాలన అందిస్తుంది వైసీపీ అందిస్తున్న సంక్షేమాల కంటే కూడా ఇంకా బెటర్ సంక్షేమాలు అందిస్తాం ఉన్న వలిచే సంక్షేమ పథకాల కంటే కూడా అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చేవాళ్ళం తప్ప తక్కువ ఇచ్చేవాళ్ళం కాదు కూట ప్రభుత్వం తెలియజేసుకుంటూ మనకి రాబోతున్న మే పదమూడు వస్తున్న ఎన్నికల్లో భారీ విజయంతో మన అమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి మన నా మన పార్టీ మీద సైకిల్ గుర్తు మీద ఐతాబత్తుల ఆనందరావు గారిని భారీ మెజారిటీతో గెలిపించండి ఆయన గెలుపు జనసేన గెలుపు కూడా ఆయన గెలుపు భారతీయ జనతా పార్టీ గెలుపు కూడా ఆయన కేవలం ఆయన గెలుపు కేవలం తెలుగుదేశం కా కూటమి గెలుపది